దసరా నాటికి సీఆర్డీఏ కార్యాలయ భవన ప్రారంభోత్సవం. అమరావతిలో నిర్మిస్తున్న సీఆర్డీఏ భవన నిర్మాణ పనులు ఈ నెలాఖరుకు పూర్తికానున్నాయని మంత్రి నారాయణ తెలిపారు. దసరా నాటికి ఈ భవనాన్ని ప్రారంభిస్తామన్నారు. మంగళవారం ఆయన అమరావతి అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ డి లక్ష్మీపార్థసారథితో కలిసి పనులు పరిశీలించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ సుమారు మూడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ భవన నిర్మాణం జరుగుతోందని, దీనికి సమీపంలో మరో ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల చదరపు అడుగులు విస్తీర్ణంలో అనుసంధాన నిర్మాణాలు జరుగుతున్నాయన్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ భవనాన్ని పూర్తి చేశాం. గత ప్రభుత్వం మూడు ముక్కలాటతో పనులను నిలిపివేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సాంకేతిక కమిటీని నియమించి సూచనలు తీసుకున్నాం. అనంతరం మిగతా పనులకు టెండర్లు పిలిచి పూర్తి చేస్తున్నాం అని మంత్రి చెప్పారు. దుష్ప్రచారం తగదు. కొంతమంది కావాలనే అమరావతిపై దుష్ప్రచారం చేస్తున్నారని మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. కొండవీటి వాగులో నీటిని చూపుతూ వైకాపా నాయకులు అసత్య ప్రచారం చేశారు. వాగులో అడ్డంకులను తొలగించాం. భవిష్యత్తులో ఎంత పెద్ద వర్షం పడినా అమరావతిలో చుక్కనీరు నిలిచే అవకాశం లేదు. రాజధానికి వరదముంపు లేకుండా బృహత్ ప్రణాళిక ప్రకారం రిజర్వాయర్లు, గ్రావిటీ కెనాల్స్ నిర్మాణం వేగంగా జరుగుతోంది అని మంత్రి తెలిపారు. అమరావతిలో ప్రభుత్వ ఉద్యోగుల కోసం నిర్మిస్తున్న భవన సముదాయాలను వచ్చే ఏడాది మార్చి నాటికి అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి నారాయణ తెలిపారు. మూడేళ్లలో తొలిదశ అమరావతి నిర్మాణ పనులు పూర్తి చేస్తామని తెలిపారు.